చూడండి మిత్రులారా, ఈరోజు నాకు ఆన్లైన్లో ఈ బాక్స్ రావడం జరిగింది. ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఈ బాక్స్ లోపల ఉన్నటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా నేను బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, మనము బాక్స్ నుంచి ఐటెంను బయటికి తీసిన తర్వాత ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి మిత్రులారా, ఇది ఎయిర్టెల్ ప్లస్ అని రాయబడి ఉంది. అపరిమిత 5G డేటాతో అత్యధిక వినోదాన్ని ఆనందించండి. ఆహా, సన్ నెక్స్ట్, ఈరోస్ రో, ఎయిర్టెల్ మరియు 20+ ఓటీటీలతో ఆనందించండి అని రాయబడి ఉన్నది మిత్రులారా. ఇది ఎయిర్టెల్ సిమ్, ఎయిర్టెల్ 5G SIM. ఇది మనము ఆన్లైన్లో తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది కేవలం మనకు 100 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది. ఆన్లైన్లో ఎయిర్టెల్ సిమ్ మనకు 100 రూపాయలకు రావడం జరిగింది. 20+ ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ రావడం జరుగుతుంది. Sony live TV, Aha TV, Eros Now రావడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, అన్లిమిటెడ్ డేటా అని చెప్పారు, కానీ నాకు డైలీ 1.5 GB data 28 date వరకు, 28 డేస్కు వస్తుంది. అదేవిధంగా డైలీ 100 SMS వస్తున్నాయి. ఇక్కడ calls, incoming, outgoing calls unlimited free, ఇది ఒక్కటి మాత్రం అన్లిమిటెడ్ ఉంది. డాటా మాత్రం కేవలం డైలీ 1.5 GB మాత్రమే వర్క్ అవుతుంది మిత్రులారా. మనకు అక్కడ 1.5 అనకుండా అన్లిమిటెడ్ 5G data అని చెప్పారు, కానీ మనకు రావడం జరిగింది కేవలం 1.5 మాత్రమే. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.